హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలాంటి కొలతలు తీసుకోవాలి, ఫుల్ షోల్డర్, చంక డౌను, చెస్ట్ పాయింట్ అవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను 1 మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసేసుకున్నాను. ప్రిన్సెస్ కట్ కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. అయితే తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. నేనైతే ఎప్పుడైనా సరే మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేయాలి అనుకుంటే ఏ సైజ్ అయినా ఏ మోడల్ అయినా ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తానండి. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకున్నాను. 4 ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు నేను కింద ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేస్తాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసేయండి. ఎల్ స్కేల్ అనుకోండి మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, అటు ఇటు ఏం కాదు. సో ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుని హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి క్లియర్గా చూసుకోండి. కింద ఖర్చు వదిలేయండి, పైన ఖర్చులతో కలిపి ఇలాగా. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలాగా లైన్ అయితే వేసేసేయండి. ఆర్మ్ లూజ్ ఎంత ఉందో మనం ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే ఆర్మ్ లూజ్ అనేది తీసుకోవాలి. ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. ఇలాగా క్రాస్గా చూసుకుంటే నాకైతే 8.25 వరకు అయితే వచ్చిందండి. 8.25, ఓకేనా, 8.3 అలా వచ్చిందనమాట. సో 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3.25 పెట్టుకోవాలి. 8వ నెంబర్ తోటి 8, 8.5, 8.25, 8.75 ఎంత వచ్చినా 8వ నెంబర్తో వస్తే 3.25 తీసుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా క్రాస్గా 8 మీద 3 గీతలు వేసుకోండి. ఇలా క్రాస్గా 8 మీద 3 గీతలు. ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా చూసుకోండి. ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నుంచి స్ట్రేట్గా ఇలాగ లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుంటే సరిపోతుంది. కార్నర్ దగ్గర నుంచి, ఈ కార్నర్ దగ్గర నుంచి పాతకు 2 ఇంచులండి. ఓకేనా, 8వ నెంబర్ కదా, పాతకు 2 ఇంచులు తీసుకోవాలి ఇలాగా. తర్వాత ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచ్ అయితే సరిపోతుంది. ఏ సైజ్ అయినా సరే ఆర్మ్ లూజ్ ఎంత ఉన్నా పర్లేదు. కరువు స్కేల్ తీసుకుని నీట్గా ఇలా కరువు తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా అయిపోయింది కదా. ఇక్కడ కింద నుంచి డౌన్కి హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి 1 ఇంచు. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు కోసం అనమాట. ఏ సైజు వాళ్ళకైనా ఇంతే, ఈ సైజు ఆ సైజు అని ఏం లేదు. మళ్ళీ ఇలాగా షేప్ అయితే ఇచ్చేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకుని ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా లోత్ అనేది కట్ చేసేసుకోండి. అంతేనండి, అయిపోయింది. మనకి ఇక్కడ ఖర్చులు కోసం అంటే మనకి సైడ్కి జాయింట్ పడుతుంది కాబట్టి ఈ క్లాత్ కట్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్, ఓకేనా? బ్యాక్ పార్ట్ కటింగ్ ఎప్పుడైనా హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేసుకోవాలి. అయితే ఇది బ్యాక్ ఓపెన్ అండి, అందుకు నేనైతే ఓపెనింగ్స్ అనేవి అంటే మనకి కూర అనేది మన వైపు పెట్టేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుని ఫోల్డింగ్ అనేది నా ఆపోజిట్లో ఉంది, నాకు ఆపోజిట్లో ఫోల్డింగ్ ఉంది, నా వైపుకేమో ఇలాగా కోరాస్ ఉన్నాయన్నమాట. కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా ఖర్చు కోసం ఉంచుకున్నాను. ఎందుకంటే మనం తీసుకున్న ఆది బ్లౌజు బాగా సింక్ అయిపోయిందండి, మామూలుగా కాదు, అసలు పాత బ్లౌజు పైగా సింక్ అయిపోయిందనమాట బాగా. అయితే మనకి బ్యాక్ ఓపెన్ కదా, కూర ఉన్న క్లాత్ని తీసేసుకోవాలి. 1 ఇంచుతోటి 1, 1.25 ఇంచుతో అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టికి మనకి ఖర్చు కావాలి కదా, దాన్ని కూడా ఒక పావు ఇంచుతోటి లైన్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా నీట్గా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని ఒకసారి నెక్ కింద నుంచి చెస్ట్ ఎంత ఉందో చూడండి. ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, ఇది డీప్ నెక్ బ్లౌజే కానీ ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, చెస్ట్ తక్కువ ఉందన్నమాట. మీరు ఫ్రంట్ పార్ట్ని తీసినా ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి సాగదండి, కాబట్టి ఫ్రంట్ పార్ట్ని తీసినా బ్యాక్ పార్ట్ని తీసినా ప్రాబ్లం లేదు. నాకు 17.25 వచ్చింది, అంటే 8.87 అనేది తీసుకోవాలన్నమాట. 8.7 ఓకేనా, 8.5 కన్నా కొంచెం ఎక్కువ, 8.7 ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి హైటు కొంచెం బ్లౌజ్ని ఇలాగ కొంచెం సాగదీసి హైట్కి మార్కింగ్ వేసుకోండి. చెప్పాను కదా బాగా సింక్ అయిపోయిందని, ఇలాగ సాగదీసి ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అయితే తీసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగా వేసిన తర్వాత ఇక్కడ కూడా 8.7 ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఇలా నీట్గా ఒక బాక్స్ రెడీ చేసుకోండి. ఈ సైజు బ్లౌజ్కి నెక్ వచ్చేసి 2.25 తీసుకోవాలండి. నెక్ డీప్ తెలియాలి అంటే చూడండి, కింద మనం పట్టి అతకడానికి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని మనం కాజా పట్టి ఉక్సు పట్టి హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత నెక్ విడత వచ్చేసి 2.25, ఖర్చు కోసం ఒక పావించు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. చిన్న షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలాగా, అంతే. నేను ఎక్కడ పెట్టాను చూసారా, నెక్కి ఒక పావించు ఖర్చు పెట్టాను కదా, అక్కడి నుంచి చూసుకున్నాను అనమాట చిన్న షోల్డర్ ఎంతో. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను, కానీ ఒకసారి నెక్ రౌండ్ చెక్ చేసుకోవాలి. కొత్త బ్లౌజ్ అండి ఇది, అంటే కొత్త కస్టమర్ అనమాట, అందుకని మనం ముందే చెక్ చేసుకోవాలి అన్నీ కూడాని.
ఇలా నెక్ రౌండ్ అనేది ఇలా సరిగ్గా నీట్గా కర్వ్ స్కేల్తో ఇచ్చేసుకోవాలి. పైన 2.25 కింద 3 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసుకుంటే నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో తెలుస్తుంది. ఎక్కువ వచ్చేసిందండి రౌండ్, అయితే నేను 2.5 తీసుకుంటాను, 3 ఇంచులు తీసుకోను. ఎందుకంటే ఇలా కొత్త వాళ్ళనమాట. మనకు ఒకసారి కస్టమర్ వచ్చారు బాగా కుదిరిందంటే మనం బ్లైండ్గా వెళ్ళిపోవచ్చు, కానీ ఇది కొత్త వాళ్ళండి. అందుకని మనం ఏం చేయాలంటే ఇలా క్రాస్ చెక్ చేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, కొత్త కస్టమర్ వస్తే నేను ఇలాగే కట్ చేస్తానండి, బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఎలాగైతే పాయింట్స్ ఫాలో అవుతున్నానో ఇదిగోండి ఇలా రౌండ్ అనేది చూసుకోవాలన్నమాట. వాళ్ళ ఇష్టాన్ని బట్టే మనం కటింగ్ చేయాలి, అంతేగాని మనకి వచ్చినట్టు కట్ చేసేయకూడదు. ఇలా కొంచెం లోపలికి ఇస్తాను అంతే. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు, 6 ఇంచులు తీసుకున్నానండి చంక డౌను. అయితే నాకు లెక్క ప్రకారం 6 ఇంచులు అనేది సరిపోదు అనుకుంటున్నాను. వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంది, బాడీ తక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది. కానీ ఒకసారి మనం మార్కింగ్ వేసుకున్న తర్వాత చూసుకుందాం. ఎల్ షేప్ ఇచ్చిన తర్వాత ఒకసారి ఫుల్ షోల్డర్ ఎంత ఉందంటే నాకైతే 5.5 ఇంచులు వచ్చిందండి. ఇలా కార్నర్ దగ్గర నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ అనేది నీట్గా తిప్పేసుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఒక్కసారి ఆర్మ్ లూజ్ చెక్ చేద్దాం. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. నాకైతే మ్యాచ్ అవ్వట్లేదండి, ఎందుకంటే చెప్పాను కదా ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కదా. నేను 6.25 పెట్టాను, లైట్గా కొంచెం కిందకి దింపాను, 6 ఇంచుల నుంచి 6.25కి దింపాను. ఇప్పుడు సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా నీట్గా రౌండ్ తీసేసుకుంటే ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది. చూడండి ఇప్పుడు నాకు 8.25కి మ్యాచ్ అయిపోయింది. అలా మ్యాచ్ చేసుకోవాలండి. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఫస్ట్ కస్టమర్ కదా, మళ్ళీ బాగాలేదనుకోండి, కుదరలేదు ఇలా అంటే మాత్రం మళ్ళీ రారనమాట. అదే ఎప్పుడు వచ్చే కస్టమర్ కొంచెం అటు ఇటు అయినా అర్థం చేసుకుంటారు, కానీ ఫస్ట్ కస్టమర్ అర్థం చేసుకోరు. నడుము లూజు 7.7 వచ్చింది, డాట్ కోసం 1 ఇంచ్ కప్పితే 8.7 అంటే చెస్ట్ లూజుకి మ్యాచ్ అయిపోయింది అనమాట. నడుము లూజు కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఇక్కడ మంచి నీట్గా మార్కింగ్ అనేది 4 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. హైట్ ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే కొంచెం పెంచాను కదా, పెరిగింది ఉందా లేదా, లేదా ఇంకా పెంచాలా అని చూస్తున్నాను అనమాట. బాగా సింక్ అయిపోయింది అనమాట. అలాంటి వాటికి మనం కొంచెం హైట్ పెంచుకోవాలి. అంతే పెట్టామంటే మాత్రం చిన్నగా ఉందంటారు, వాళ్ళు తెచ్చిన బ్లౌజ్ చిన్నగా లేదంటారు, మనం కుట్టిన బ్లౌజ్ చిన్నగా ఉందంటారు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి.
ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ మాట ఫోల్డింగ్ వైపుకు ఉండాలి. ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కదా, బ్యాక్ పార్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఉంటుంది కాబట్టి పైకి ఎత్తేసినట్టు ఉంటుంది. సో మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ పావు ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. పావు ఇంచ్ అయినా పర్లేదు, హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు. సో ఇప్పుడైతే నేను నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే డాట్ దగ్గర సరిపోతుంది. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. చూడండి, ఇక్కడ ఫుల్ షోల్డర్ దగ్గర ఒకటి, ఆర్మ్ లూజ్ దగ్గర ఒకటి, మొత్తం కూడా మార్కింగ్ అనేది ఇక్కడ సైడ్ జాయింట్ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ 3 చోట్ల మార్కింగ్ వేసుకోండి. ప్రిన్సెస్ కట్ కాబట్టి 1 ఇంచ్ తీసుకున్నా పర్లేదు. సైడ్ జాయింట్ దగ్గర మన నెక్ విడితే 2.25 ఇచ్చాం. 2.25 ఇంచుకుందా లేదో చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకుని తర్వాత చిన్న షోల్డర్ కూడా చూసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ షోల్డర్ కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ వచ్చింది షోల్డరు, ఓకేనా. ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోవాలి మొత్తం కూడా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఇలా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో నీట్గా పెట్టేసుకొని ఇలా మొత్తం కూడా నెక్ డీప్ ఎంత వచ్చింది, 6.25 వచ్చిందండి. అంటే 6 దగ్గర దగ్గర 6 ఇంచులు వచ్చింది. 6 ఇంచులు తీసేసుకుందాము. ఇక్కడ 6 ఇంచులు తీసేసుకుని నెక్ రౌండ్ బాగా ఉందండి వాళ్ళకి, అలాగే తీసుకోవాలి. చూడగానే అర్థమైపోతుంది కదా, నెక్ రౌండ్ అనేది బాగా ఉందన్నమాట. ఇలా తీసేసుకుని మంచిగా రౌండ్ అనేది తీసుకోవాలి ఇలాగా, అంతే. ఒకసారి చెక్ చేసుకుందాం ఫ్రంట్ పార్ట్ సరిగ్గా సరిపోయిందా లేదా, రౌండ్ అనేది సరిపోకపోతే మళ్ళీ మనం ఏం చేయాలంటే మళ్ళీ రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా నీట్గా రౌండ్ అనేది తీసుకోవాలి. ఇలా పట్టేసుకుని చూడండి, ఇలా పట్టుకుని నెక్ రౌండ్ చెక్ చేసుకోవాలి. నాకు సరిపోలేదండి, తక్కువ వచ్చింది రౌండ్. సో మళ్ళీ బ్రాడ్గా అంటే ఒక 3.5 ఇంచులు వెడల్పు పెడితే కింద మనకు వచ్చేస్తుంది. ఇలా పెట్టేసుకుని ఇలాగ రౌండ్ ఎంతవరకు కావాలో అంతవరకు కొంచెం మంచిగా రౌండ్ తీసుకోవాలన్నమాట. నేనైతే 3.5 ఇంచులు తీసాను, ఎందుకంటే ఆది బ్లౌజులు అలాగే ఉంది అందుకుని.
ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా రౌండ్ తీసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ చూసుకోవాలి. మళ్ళీ నేను నెక్ రౌండ్ చూసుకుంటున్నాను. నేను కొత్త కస్టమర్ వస్తే ఇలాగే చూసుకుంటానండి, తర్వాత మనకు అర్థమైపోతుంది, బ్రెయిన్లో పడిపోతుంది వీళ్ళకి ఎలా కావాలో. చెస్ట్ పాయింట్ వచ్చేసి 10.5 ఇంచులు తీసుకోండి. 10.5 ఇంచులు మన వైపు నుంచి 3.25, ఓకేనా. చెస్ట్ పాయింట్ దగ్గర 3.5, ఒక పావు ఇంచు ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడేమో 1.5 ఇంచు, అంటే డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1.5 ఇంచుకుంటే ఇలా షేప్ ఇచ్చేసేయండి. నా మెథడ్లో ప్రిన్సెస్ కట్కి డాట్స్ దగ్గర కట్ చేయను, తర్వాత ఇలా షేప్ ఇచ్చేసేయండి. నేను కుట్టేటప్పుడు లైనింగ్ ఒరిజినల్ క్లాత్ అంతా జాయిన్ చేసిన తర్వాత అప్పుడు కట్ చేస్తాను, అప్పుడే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. డాట్స్ దగ్గర కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకుని ఈ సైడ్ జాయింట్లో కలిపేస్తున్నాను. చెస్ట్ పార్ట్ దగ్గర మనకి ఎత్తినట్టు రాకుండా ఉండటానికి, ఆ డాట్ వేస్తాం కదా, ఎత్తినట్టు రాకుండా ఉండటానికి ఇక్కడ నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. మంచిగా రౌండ్ అయితే తీయండి ఫ్రెండ్స్, రౌండ్ తీస్తేనే బాగుంటుంది, లేకపోతే బాగోదు. ఇలా మొత్తం కూడా నీట్గా రౌండ్ అనేది ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే కట్ చేసేయండి సింపుల్గా. ఇప్పుడు మనకి హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని నీట్గా కట్ చేసుకోవాలి. నాకు ఒరిజినల్ క్లాత్కి లైన్స్ వచ్చాయండి, అంటే నిలువు లైన్స్ అనమాట. అవి చూసుకుని నేను కట్ చేసుకుంటాను. ఇక్కడ కూడా ఇలాగా ప్రెస్ చేసేసేయండి ఇలా సింపుల్గా. ఇక్కడ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ నాకు వీలర్ సహాయంతో చూసుకుంటే ఇక్కడ వచ్చిందనమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్. ఇప్పుడు దీన్ని లైన్స్ నిలువుగా ఉన్నాయి, నిలువుగా ఉన్న లైన్స్లోనే మనం కట్ చేసుకోవాలి, అడ్డంగా కట్ చేసుకుంటే బాగోదు. ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేసేస్తాను. ఇలాగ పెట్టేసుకుని 4 ఫోల్డింగ్ చేసేస్తాను. ఇక్కడ హ్యాండ్స్ పెడతానండి. మనకి సైడ్కి జాయింట్లు పడతాయి, రెండిట్లకి పడతాయి, ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి. ఇలా స్ట్రేట్గా కట్ చేసేయండి, అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా ఇక్కడే, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా ఇక్కడే పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా పెట్టేసుకుని చూడండి, ఈ ఫోల్డింగ్ ఉన్నదేమో ఫ్రంట్ పార్ట్కి రావాలి, ఓపెనింగ్స్ ఉన్నదేమో ఓపెనింగ్ వైపు పెట్టేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, అది వచ్చేసి బ్యాక్ పార్ట్. అంతే. ఎక్కడా కూడా క్లాత్ వేస్ట్ చేయకుండా వెనకాల హ్యాంగింగ్స్ కూడా పెట్టమన్నారు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అనమాట. దీనంతా కూడా గమ్ముతో జాయిన్ చేసేసి కుట్టేశానండి. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఓకేనా? రేపు మార్నింగ్ అయినా పెట్టేస్తాను. ఇక్కడ కూడా అంతే, ఇటు తిప్పేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్కి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you for watching.